Mommy,
తారా ఏ ఫింగర్ అది? మామీ ఫింగర్ చెప్పు, మామీ ఫింగర్ రైమ్ చెప్పు.
Daddy finger.
Where is daddy finger?
Daddy, daddy,
Wow Myra, నువ్వు ఏ ఫింగర్కి పెట్టుకున్నావు? ఏ ఫింగర్ పెట్టుకున్నావు? Mommy finger,
Mommy finger.
mommy finger,
Do daddy finger.
daddy finger పెట్టుకో.
Hmm?
ఏది డాడీ ఫింగర్ ఎక్కడుంది? డాడీ ఫింగర్ పెట్టుకోవా?
That finger red.
Finger
Daddy, huh? No, that's it.
Daddy finger ఎక్కడుంది?
Uh, uh,
లేదా? లేదా నీకు?
uh,
గుడ్ జాబ్.
uh, uh, uh,
రైమ్ చెప్తావా అమ్మ తారా?
uh. Mama, E I am, E I am, I do do do. Ah, Mommy, E I am, E I am, E I am, E I am.
పెట్టుకోమా డాడీ ఫింగర్కి.
Huh? Daddy fingers. Baba. Now it's Appa.
Myra బాగుందా? మైరా బాగుందా? నచ్చిందా నీకు?
La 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 la. La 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 la. La la. La. So. La la. Da. Da. La la la.
తారా ఏం చేస్తున్నావు నువ్వు? ఇవ్వు తారకి ఇవ్వు చపాతి. చపాతి ఇవ్వు, తార కూడా చేస్తుంట. కోల ఇవ్వు, కోల ఇవ్వు, కోల ఇవ్వు.
తారకి ఇవ్వు నాన్న, ఒకసారి చేస్తుందంట తార. ఉమ్.